ఆ గొంతులో మొత్తం బయటకు వచ్చిన కాకేస్తున్నాము. బయటకు రమ్మని చెప్తున్నాను. Thank you Holy Ghost. దహించి అగ్ని ఇంకా అక్కడ ఉన్న మొత్తం బయటకు వచ్చిన కాకేస్తున్నాము. ఆ గొంతులు ఎక్కడైతే ప్రభు మంట గుండి ప్రభు బాధిస్తున్నాయో ఆ బలహీన క్రియలు మొత్తం బయటకు వచ్చిన కాకేస్తున్నాము. ఆ ప్రతి నొప్పి బయటకు వచ్చింది కాక నిద్రపోకుండా చేస్తున్న దురాత్మ బయటకు రమ్మని చెప్తున్నాను. అవు పరిపూర్ణ విడుదల కలుగును గాక. కాబట్టి పరిపూర్ణ విడుదల చేస్తున్నాము. కాలిపోనుగా చేస్తున్నాము. స్వస్థత కలుగునుగా చేస్తున్నాము. పరిపూర్ణ విడుదల చేస్తున్నాము. పొలం ప్రభు తన సొంతం కాకుండా చేస్తున్న ప్రతి అడ్డంకి నదడేసుకుని బయట రమ్మని చెప్తున్నాము. రావాలి బయటికి. విడుదల చేస్తున్నాము. విడుదల కలుగును గాక. రావాలి మొత్తం ఎక్కడైతే నొప్పులు మొత్తం బయటకు వచ్చింది కాక నిద్రపోకుండా చేస్తాము. సంపూర్ణంగా దేవుని సన్నిధి రాకుండా చేస్తాం. యేసు నామములో విడుదల కలుగును గాక. బలహీనపరుస్తున్న ఆత్మ బయటకు రమ్మని చెప్తున్నాను. ప్రభా నీ వాక్యం వినకుండా చేస్తున్న ప్రతి చీకటి శక్తి నుంచి పరిపూర్ణ విడుదల కలుగును గాక.
ఉషా, ముందుకు వచ్చి పట్టుకో.
విడుదల యేసు నామములో ఆ కడుపులో మొత్తం బయటకు వచ్చింది కాక యేసు నామములో విడుదల కలుగును గాక. Your fire the Spirit of God. దహించి అగ్ని నింపండి. అగ్నితో నింపబడును గాక. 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 Thank you Holy Spirit of God.
మళ్ళీ రావట్లేదు.
Thank you Holy Ghost. రావాలి బయటికి. మొత్తం గొంతులు ఎక్కడైతే మండిస్తుందో బాధిస్తుందో మొత్తం బయట ఆ బలహీన క్రియలు మొత్తం బయటకు వచ్చి కాక బయటకు వచ్చి కాక చేస్తున్నాను. రావాలి బయటికి. బాధిస్తాను ఫైర్ the Spirit of God. కాలిపోయి నీ అభిషేకం ప్రభు నింపబడకుండా నీ ఆత్మ ఎదగకుండా చేస్తున్న ప్రభు బిడ్డని అయా అనేకులు రక్షణకరంగా జీవించాల్సిన బిడ్డను ప్రభు ఇదిగో మధ్యలో ఆపి ప్రభు ఈ బిడ్డ నీ సన్నిధికి రాకుండా స్టక్ చేసిన ప్రతి చీకటి బయటకు వచ్చిన కాక చేస్తున్నాను. నిన్ను ప్రేమించుకుని నీ మాటలు కూడా చేసిన ప్రతి చీకటి శక్తి నుంచి బయటకు వచ్చి రావాలి బయటికి. Thank you Holy Spirit. రావాలి బయటికి. పొలం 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 సొంతమైంది సొంత కాకుండా చేసిన దురాత్మ నుంచి విడుదల కలుగును గాక. విడుదల కలుగును గాక. తమ సొంత భూమి సొంత సొంతం కాకుండా చేస్తున్న ప్రతి అడ్డంకి తొలగిపోను కాక చేస్తున్నాను.
మే.
కృంగుదల కలిగిన దురాత్మ బయటికి రమ్మని చెప్తున్నాను. బయటికి రమ్మని చెప్తున్నాను. యేసు శక్తి గల విడుదల కలుగును గాక. రావాలి మొత్తం ఆ గొంతులో మొత్తం బయటకు రావాలి. ఆ గోడలు మొత్తం రావాలి. అటాక్ చేసిన ప్రతి అంధకారం బయటకు వచ్చును గాక. ఈ పని జరగదు చేసిన ప్రతి చీకటి నుంచి బయటకు వచ్చును గాక. నీకు లోబడకుండా చేసిన ప్రతి అంధకార చీకటి నుంచి విడుదల కలుగును గాక. విడుదల చేస్తున్నాము. రావాలి బయటికి. ఫైర్ స్పీడ్ ఆఫ్ గాడ్. దహించి అగ్ని నింపండి. మొత్తం ఆ కడుపులో ఎక్కడైతే ప్రభు పేరుపోయి ప్రభు బాధిస్తున్నాయి ప్రభు నిద్ర పట్టుకొని చేస్తున్న ప్రభు నెమ్మది లేకుండా చేస్తున్న ప్రతి చీకటి బయటికి వెళ్ళిపోను కాక చేస్తున్నాము. విడుదల చేస్తున్నాము. రావాలి బయటికి. ఇంకా ఇంకా అక్కడ ఎక్కడెక్కడ పేరుపోయి బాధిస్తున్న ప్రతి నొప్పి బయటకు వచ్చును గాక. ప్రతి నొప్పి బయటికి వచ్చును గాక చేస్తున్నాము. విడుదల కలుగును గాక. విడుదల కలుగును గాక. కాలిపోను గాక. కాలిపోను గాక చేస్తున్నాము. కాల్చివేయబడిన యేసు నామములో బయటకు రావాలి.
యేసు నామములో బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. పరిపూర్ణ విడుదల చేస్తున్నాము. విడుదల కలుగును గాక. విడుదల కలుగును. బాధిస్తాం బిడ్డను బాధిస్తాం. Fire the Spirit of God. Thank you Holy Spirit of God. దహించి అగ్ని నింపండి. పరిపూర్ణమైన విడుదల ప్రభు బిడ్డలు నీ ఆత్మ కోరుకుంటున్న ప్రతి చీకటి శక్తి బయటకు వచ్చింది కాక చేస్తున్నావు. రా బయట బయట. విడుదల చేస్తున్నావు. పరిపూర్ణంగా బయటకు రమ్మని ఆజ్ఞాపిస్తున్నావు. చేస్తున్నావు. బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నావు. చేస్తున్నావు. రా బయట బయట రా, దురాత్మ బిడ్డను బాధిస్తావు, ఆత్మను బాధిస్తావు. నువ్వు విడుదల చేస్తున్నాము. విడుదల చేస్తున్నాము. పరిపూర్ణ విడుదల కలుగును. మొత్తం ఎక్కడైతే పేరుకుపోయింది మొత్తం బయటకు వచ్చింది కాక చేస్తున్నావు. నెమ్మది లేకుండా చేస్తున్న దురాత్మ నుంచి విడుదల కలుగునుగా చేస్తున్నావు. విడుదల కలుగునుగా. ప్రతి పరిస్థితి మారిపోనుగా చేస్తున్నావు. మారిపోనుగాక యేసు క్రీస్తు నామములో. మారిపోనుగాక యేసు క్రీస్తు నామములో. యేసు శక్తి గల నామములో విడుదల కలుగునుగాక. విడుదల కలుగునుగాక. విడుదల కలుగునుగాక. రావాలి బయటికి. ఆ గొంతులో మొత్తం బయటకు వచ్చింది కేసు. రావాలి. Fire the Holy Ghost. దహించి అగ్ని నింపండి. అగ్నితో కాలిపోనుగాక. కాలిపోనుగాక. కాల్చేయబడును గాక. కాల్చేయబడును గాక. విడుదల కలుగును గాక. విడుదల కలుగును గాక. పరిపూర్ణ విడుదల ఈ దేహానికి వేస్తున్నావు. పరిపూర్ణ విడుదల ఈ దేహానికి వేస్తున్నావు. రావాలి మొత్తం ఎక్కడైతే ఉంది ప్రభు బిడ్డను బాధిస్తున్నారు అట్టి బలహీన క్రియలు మొత్తం బయటకు వచ్చింది కాక వేస్తున్నావు. విడుదల కలుగును గాక. సంపూర్ణమైన విడుదల ప్రభు బిడ్డకిస్తున్నావు. స్తోత్రం ప్రభు. పరిపూర్ణ స్వస్థపరుస్తున్న స్తోత్రం ప్రభు. అభిషేకించండి ప్రభు. పరిపూర్ణంగా బయటకు రమ్మని నాకు చెప్తున్నాను. మొత్తం మొత్తం బయటకు రమ్మని నాకు చెప్తున్నాను. యేసు శక్తి గల నామములో విడుదల కలుగును గాక. సంపూర్ణమైన విడుదల ప్రభు బిడ్డకిస్తున్న స్తోత్రం ప్రభు. నీ పరిశుద్ధాత్మ బలంతో బిడ్డ నింపుతున్న స్తోత్రం ప్రభు. బలపరచబడును గాక. సంపూర్ణమైన విడుదల ఇస్తున్న స్తోత్రం ప్రభు. నీ నామాన్ని మహిమ తెచ్చుకుని బిడ్డ ప్రభు. ఈ దేహాన్ని ఈ దేహాన్ని మారుస్తున్నది నీకే వందనాలు, నీకే వందనాలు. ప్రతి బలహీన క్రియ నుంచి ప్రభు విడిపించినందుకు నీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
అవునా?
ఓకేనా?
పని ఉందా?
కొద్ది నీళ్ళు తీసుకురా.
ఉండు.
ఓకే.
వాటర్ ఎక్కువ అమ్మకి.